రుణము ఎంత ఉన్నదంటే దాన్ని తీరలేము రుణం. మరి తల్లిదండ్రిని మర్చిన పుత్రుడికి నరకమే ఉన్నది. మరి గంగాదాసుడు పలుకుతున్నాడు, జడముల దేవుడు లేడు అన్నాడు. జడం అంటే ఏమి? ప్రాణము లేనిది ఏమున్నదల్లా దేవుని లేడు. యాడ ప్రాణమున్నదో ఆనే దేవుడు ఉన్నాడు. ఇప్పుడు రాతిలో పానం లేదు, చెట్లల్లా పానం లేదు, మట్టిలా పానం లేదు, నీళ్ళల్లా పానం లేదు, అగ్గిలా పానం లేదు, గాలిలా పానం లేదు. ఇవి జడము. వీటికి ఏం తెలియదు. అగ్గి నీ భక్తుని నేను, నన్ను పా కాపాడు అన్నా కానీ అగ్గికేం తెలది. దాని గుణము చేతు పెట్టా అంటే కాలు చేసే దాని గుణము. అవు ఏ అగ్గిదేవా, నిన్ను నమ్మినా నన్ను కాలకు, నా ఇల్లుకి అగ్గి తగలనీయకు, దానికి ఏం తెలియదు. నువ్వు భక్తుడవైతేమి ఏమైతేమి, దాని పని అది చేసేదే. అందుకు గంగదాసుడు పలుకుతున్నాడు, దేవుడు జడములో లేడు అన్నాడు. ఆత్మనాత్మ వివరము లేక జ్ఞానము తెలక. ఆత్మ అనాత్మ ఇవి రెండుటి వివరం చెయ్యు. ఆత్మ ఉన్న జాల పూజ చెయ్యు, సేవలు చెయ్యు, నీకేమన్నా మోక్షం ఉన్నది. తల్లి జన్మము ఇచ్చను, తండ్రి జ్ఞానమిచ్చు, వాళ్ళని మర్చిన పుత్రుడు నరకంలో తత్తు. తల్లి జన్మమిచ్చింది మనకు, తండ్రి జ్ఞానం ఇచ్చిండు. ఇట్లా చేయాలా కొడుక, ఇట్లా సంపాదన చేయాలా, ఇట్లా పని చేయాలా. మనకు ప్రపంచము సంపాదన చేసేది తండ్రి నేర్పింది. తల్లిదండ్రిని మర్చిన పుత్రుడు నరకంలో సచ్చేటోడే అని. అందుకు తల్లిదండ్రిని మించిన దైవము లేదు. ఇవన్నీ మనకు నెత్తిలో గుసండిపోయినాయి. దేవుడు దేవుడు ఆకాశంలో ఉన్నాడు దేవుడు. ఓడు చూసొచ్చిన ఆకాశం ఓడు దేవుడు అంటే మీదికే వెళ్ళిపోతాయి, ఏ మాట లేదు. దేవుడు అంటే మీదికే వెళ్ళిపోతాయి, మీద ఉన్నదే ఏమో.
అందుకు దేవుడు అనే వాడే జీవుడు. జీవుణ్ణి విడిచబెట్టి ఎక్కడ ఏ దేవుడు లేడు. అందుకు జీవుడే దేవుడు రా మానవ ఎక్కడ తిరగకురా. జీవుణ్ణి విడిచబెట్టి ఎక్కడ ఏ దేవుణ్ణి లేడు. ఈ జీవుల సేవలే చేస్తేనే అదే మనకు మోక్షమున్నది, సుఖమున్నది, శాంతి ఉన్నది. ప్రాణమున్న జీవులను నరుకుతున్నాము, ఉరకది ఉన్న జీవులని తిడుతున్నాము, ఇట్టనే చేస్తున్నాము, క్రోధాలు చేస్తున్నాం, కష్టాలు చేస్తున్నాము. ఎట్లా మనకి భక్తి కావాలా మరి? కాదు. అందుకు గురుల గురుల కూడా బాగానే తేడాలున్న ఒక్కోళ్ళ మాట ఒక తీరు లేదు. ఒక్కో గురులది కూడా మస్తు తేడాలు, వాళ్ళు మనకు బాగా చేసిండ్రు బయట. గురుల కూడా బాగానే తేడాలున్న ఒక్కోళ్ళ మాట ఒక తీరు లేదు. ఒక్కో గురులది కూడా మస్తు తేడాలు, వాళ్ళు మనకు బాగా చేసిండ్రు భయ్. నేనంట గురువులు కూడా మనకు బాగా చేసిండ్రు. ఒక్కో గురుది ఒక తీరు మాట ఉన్నదా? ఒక్క గురుది ఒక మాట లేవు. ఒక్కోడు అంటే దేవుడు లేడు, ఒక్కోడు అంటే దేవుడు ఉన్నాడు, ఒక్కోడు అంటాడు మూడు కాలాల జగత్తు లేనే లేదంటాడు, ఒక్కోడు అంటాడు అదే కనిపించే జగత్తు ఎట్లెట్లా లేదని ఒక్కోడు అంటాడు. ఎవళ్ళ నమ్ముడా. ఒక్కోడు అంటే చెత్తల ప్రాణం లేదంటాడు, ఒక్కోడు అంటే చెత్తల ప్రాణం ఉన్నది అంటాడు. మరి ఓని నమ్మేది ఇవన్నీ విచారం చేయబడుతుంది. అందుకు ఇవాళ రేపు గురువులు కూడా బాగానే, మోసగాళ్ళు కూడా బాగానే ఉన్నారు పోయి. ఇట్లనేనట ఒక శిష్యునికి గురు వచ్చిండట. అయితే శిష్యుడు మంచి ఒక బర్రెని తెచ్చుకొని ఉంచుకున్నాడు. అయితే గురువు వచ్చిండు, గురువు కాలు కడిగిండు, పీట వేసిండు, గురువు సాయివాళ్ళ కూర్చున్నాడు. అయితే ఆ శిష్యుడు అంటున్నాడు, గురుదేవాన్ని బట్టి నేను పాలు పెట్టుకొని తెస్తా, నువ్వు కూర్చుండు, చాయ్ చేద్దాం. అయితే ఆ గురువు చూస్తున్నాడు, ఆ బకె బర్రె దగ్గరికి పోయిండు, బకెట్ పాలు పిండి బకెట్ ఒక బొక్కనే పాలు తిండు. అరే ఆ గురువు చూసా, అరే అనవచ్చా ఏం పాలిస్తుంది ఈ భార్య, అరే ఈ శిష్యుని దగ్గరికి వెళ్ళి ఎట్లన్నా ఈ భార్యను తీయాలి అని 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 మనసు భార్యలో తెచ్చాయ్యా.
అంతే ఇక గురుంది.
శిష్యుని దగ్గరికి వెళ్ళి ఎట్లన్నా భార్యను తీయాలి బట్టి అని విచారం చేస్తున్నాడు. ఇక అయితే తిక్క తిక్క పాలు చేసా తేడాగా తెల్లని దాకా వండా అది విచారం చేస్తుంటే ఎట్లా చేస్తే భార్య ఇయ్యాలి ఎనిమిగా ఎట్లా చేస్తాను తెల్లలాగా వండలేదు. అదే విచారాన్ని ఉండిపోయిండు. మర్రగా పొద్దుగాల లేచాటేగా అడు ఉడుగు అడుగు ఉడుగు అడుగు అనుకుంటా అడగవచ్చా. అరే ఏమైంది గురుదేవా ఏమైంది? లేట నీ మీద శని ఎత్తి పడుతుంది, నేనే ఆపిన.
ఉమ్,
నీ మీద శని అచ్చి పడేటి దాన్ని నేనే ఆపిన. ఇక పడుతుంది నీ మీద. అరే అట్లా ఎత్త ఎట్లా అట్లా చేయకు, ఏమని ఉన్నది ఇక్కడ నీ మీద పడకుండా ఒకటి విగ్రహం ఉన్నది, నేను అట్లా అన్నట్ల చేయవచ్చు. ఏం చేయ ఏం చేయవచ్చు అని చెప్పి నేను అట్లా నల్లటి దానం ఇవ్వచ్చు అనబట్టి
ఉమ్.
నల్లటి దానం ఇస్తే అది ఈ శని నిధి పోతాయి.
శని
అరే మహారాజా మరి దాన్ని ఆపు, పదనీయకు, నీకు నల్లటి దానం ఇస్తా కానీ పదనీయగానే ఆరు వారిగా పెన్నం దగ్గరికి వాయా. ఆ పెన్నం కంటున్నారు గురువు నల్లటి ఏమో దానం ఇయ్య అంటున్నాడు, ఏమిద్దాం అంటే ఆ పెన్నం అంటున్నది అచ్చటి చలికాలం బొగ్గులిద్దాం, అచ్చటి చలికాలం మహారాజు గారు కాగటానికి కూడా అవుతుంది, బొగ్గులిద్దాం అని బొగ్గులు తీసుకొని పాయా. బొగ్గులు తీసుకు అని గురు అంటున్నాడు, ఇగో నల్లది ఇగో తెచ్చిన. అరే చాలు ఇవి ఒకటికి కనబచ్చా, అట్లా కాదు నల్ల కనబచ్చా, నాలుగు కాళ్ళు ఉండాల, పాలు ఇచ్చేది ఉండాల.
ఉమ్.
అది పేరు పెట్టంటే లేదుగా, నాలుగు కాళ్ళు ఉండ ఇయ్యాలా ఉండాలా అని పాలు ఇచ్చేది ఉండాల, అది దానికి.
ఆ, ఆ.
అంటే అప్పుడు ఆడు పాయ పిల్లలకి అంటున్నారే అది బొగ్గులు అద్ద అంటున్నాడు, అది నాలుగు కాళ్ళు కానట పాలు ఇచ్చేది కానట.
పాలిచ్చేది. ఉమ్,
అరే అనబట్టే మరి నువ్వు మన బర్రెని ఆయన పాలు విన్నాక చూసిండు, గర్రె బర్రె మీద గురుది మనసు పోయింది. ఇక ఇట్లా ఎట్లా చేద్దాం ఇక ఏంటనబట్ట నా నేను నీకు చెప్తాను బట్ట, మన ఇల్లు పక్కకు ఒక కుక్క ఈనింది అనబట్ట, నల్లది
ఉమ్,
నల్ల కుక్క ఈనింది అనబట్ట, అది తీసుకురానబట్ట ఆ పిల్లల్ని పట్టుకొని అంటే పాలిస్తా అంటే అప్పుడేగా ఆ కుక్కని పట్టుకొని గురి దగ్గరికి పోయి, ఇగో గురు అనబట్టే ఇగో నల్లగా నాలుగు కాళ్ళు ఉన్నాయి పాలిస్తున్నాయి అంటే ఆయన పరిచయం అయిపోయా. ఏ నేను నీ అసుంటుంది నేను శిష్యుని చూడలేను బట్టే ఇట్లా శిష్యుడు ఉంటా అని కోపం కోపం ఇదే పోయినాడు. బట్టి వాళ్ళు కూడా వెళ్ళలేపు మస్తు స్వార్థ స్వార్థాలు పెంచుకొని ఉన్నారు భయ్, నిస్వార్థం సేవ చేస్తాడు ఒక్కోడు కూడా లేడు. నేను అంటాను నిస్వార్థం సేవ చేయాల. అందరూ దోపిడి దోపిడి దోచుకుంటారు, ఏం చేసుకుంటావు దోచుకొని ఆఖరి తలాకు పెట్టుకొని కూడా పోతావా? నాకు అదే అర్థం కాకండి. అందుకు ఇప్పుడు ఇప్పటిదాకా మనం ఏం ప్రవచన చేసినాం విన్నాము, అలాగే మనం ఏం తీసుకోవాలంటే తల్లిదండ్రిని మించిన దైవం లేదు, తల్లిదండ్రిని సేవ చేయాలా, అయితేనే మనకు సుఖము శాంతి ఆనందం ఉన్నది. నువ్వు ఎందరన్నా గురి చేసుకో, వీళ్ళు అంటారు గురి సేవలు చేయాలా, తల్లిదండ్రిని తన్నినా పర్వాలేదు కానీ గురు సేవలు చేయాలా, అయితేనే మోక్షమున్నా అన్నమాట ఇట్లా కూడా మాట్లాడుతున్నారు. అవు తల్లిదండ్రులు తన్నినా పర్వాలేదు, గురు సేవలు చేస్తేనే మోక్షం ఉన్నది అన్న మాట గురులు అట్లా స్వార్థాలు పెంచి లోకుని పిచ్చి పిచ్చి చేసింది. వీళ్ళు అంతకే నమ్ముతున్నారు. నేట తల్లిదండ్రిని మించిన దైవం లేదు. తల్లిదండ్రి సేవను గురి చేసుకోకు పర్వాలేదు, గురు చేయకున్నా పర్వాలేదు, కానీ తల్లిదండ్రి సేవలు చేయాలా. అందుకు నాలుగు సేవలు చేసా చేయాలన్న మాట మాట్లాడిండు. తల్లి మొదటి గురు, తండ్రి రెండో వాడు గురు, ఆచార్య దేవోభవ అంటే గురుదేవుడు, మనకు బోధించేవాడు గురు. అతిథి దేవోభవ, అతిథి అంటే మనకు గుర్తు లేక వస్తున్నది వాళ్ళు, మన ఇంటికి గుర్తు లేక గుర్తు లేక వస్తారు కదా కొత్త వాళ్ళు అనుకో, వాళ్ళని సేవ చేయాలి. అంటే నాలుగు కంటే వేరే ఎక్కడ ఏ దేవుణ్ణి లేదు. శ్రీ సద్గురునాథ.